Welcome to Suman T V. నేను మీ సుమన్ టీవీ నాగ్. జనరల్గా అంటే వీడియో మొత్తం పూర్తిగా చూడండి. ప్రతి పేరెంట్ పిల్లలు పెద్దవాళ్ళ దగ్గర నుంచి ఏం ఆశిస్తారు అంటే కామన్ సెన్స్ ఉంటాయి, మనకు రెగ్యులర్గా తెలిసినవే. బట్ అవి కనుక మనకు ఇవ్వకపోతే దానివల్ల వచ్చేటువంటి కాన్సిక్వెన్సెస్ చాలా బలంగా ఉంటాయి. సో అందుకే ఎప్పుడైనా సరే పాకెట్ ఫ్రెండ్లీ ఇన్ఫర్మేషన్ లాగా దీన్నైతే ఎప్పుడు మీ దగ్గరే పెట్టుకోండి. ఈరోజు మనతో పాటు ఎమోషనల్ హెల్త్ కోచ్ షఫీ గారు ఉన్నారు. అది వారి మాటలో అడిగి తెలుసుకుందాం. Hello sir.
Hello Nagaraju గారు.
సార్, పిల్లలు పెద్దవాళ్ళ దగ్గర నుంచి జనరల్గా ఎక్స్పెక్ట్ చేసేవి ఏంటి సార్ అసలు కామన్ థింగ్స్?
పిల్లల విషయంలో పేరెంట్స్ ఎలా ఉండాలి? అసలు పేరెంట్స్ నుంచి పిల్లలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? అసలు ఇది కూడా మాట్లాడుకోవాలి ఇప్పుడు మనము. ఇది కూడా అవసరమా? పేరెంట్స్కి ఇది కూడా తెలీదా అన్న ఆలోచనలు చాలామంది ఉంటారు నాగరాజు గారు. ఇప్పుడు ఇది కూడా మేము వినాలా? అంటే పిల్లలతో ఎలా ఉండాలి, పిల్లలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారో మాకు తెలియదా అన్న విషయం ఆలోచనతో వాళ్ళు గ్రాంటెడ్గా తీసేసుకుంటారు విషయం, మాకు తెలుసు కన్న ఫీలింగ్లో ఉంటారు. చాలా పెద్ద బ్లండర్ మిస్టేక్ చేస్తారండి. ఎందుకంటే పేరెంటింగ్ అనేది చాలా పెద్ద బాధ్యత, బాధ్యతాయుతంగా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి కూడాను. అంటే చాలామంది చేసే తప్పుల వల్ల చూడండి, పిల్లల్ని పెంచడం అంటారు. పెంచడం అంటే ఏంటి అసలు? పిల్లల్ని ఏం పెంచుతాం మనము అంటే వాళ్ళ ఆలోచన విధానాన్ని నిర్మిస్తున్నాము. నిజంగా వాళ్ళ మైండ్ సెట్ని మనం we are building, we are designing అనమాట. డిజైన్ చేస్తున్నాము. దేని ద్వారా? మన బిహేవియర్ ద్వారా, మన ప్రవర్తన ద్వారా, మన మాటల ద్వారా. అయితే ఇక్కడ అసలు పిల్లలు జనరల్గా ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు పేరెంట్స్ నుంచి? ఉదాహరణ చూడండి నాగరాజు గారు, ఇప్పుడు చిన్న పిల్లలు ఉన్నారు, four years, five years, six years ఉన్నారు. ఇంటికి మీరు వెళ్ళగానే మీ పిల్లలు సడన్గా వచ్చేసి మన దగ్గరకు వచ్చేసి హత్తుకొని నా కోసం ఏం తెచ్చావు అని అడుగుతారు. ఏం తెచ్చావు, నా కోసం ఏం తెచ్చావు అని చెప్పేవారు. అంటే నా కోసం ఏం తెచ్చావు అంటే ఏం తెచ్చావనే కాదు, దాని లోపల చాలా మీనింగ్స్ ఉన్నాయి. నేను నీకు గుర్తున్నానా, నన్ను నువ్వు ఎంత కేర్ చేస్తున్నావు, నా కోసం ఇప్పుడేం గుర్తుపెట్టుకొని ఉన్నావు, ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అంటే పేరెంట్ ఎంత కేర్ చేస్తున్నాడు, చైల్డ్ ఏం కోరుకున్నాడు, కేరింగ్ అండ్ నా కోసం గుర్తుపెట్టుకోవడం ఎంత ఉంది అని చెప్పేసి. అంటే చిన్నప్పటి నుంచి వాళ్ళు కోరుకునే చిన్న ఆట బొమ్మలు కానివ్వండి, చాక్లెట్స్ కానివ్వండి, కేరింగ్ కానివ్వండి, ఇక్కడ నుంచి మొదలు పెడితే పిల్లల ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. చూడండి, పేరెంట్స్ కూడాను పిల్లల నుంచి ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటాం. నా పిల్లవాడు, నా కొడుకు, నా కూతురు ఇలా ఉండాలి, డిసిప్లిన్గా ఉండాలి, ఇలా చదువుకోవాలి, ఈ విధంగా ఉండాలి, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉండాలి పిల్లల నుంచి మనం ఆశిస్తున్నాం. అలాగే పిల్లలు కూడా పేరెంట్స్ నుంచి ఆశిస్తున్నారు, ఖచ్చితంగా ఆశిస్తారు. అయితే దీన్ని పట్టించుకోకుండా మనం మన ఇష్టం వచ్చినట్టుగా మనం ముందుకెళ్ళిపోతే వాళ్ళ సైకాలజీ మీద చాలా పెద్ద ఇంపాక్ట్ ఉంటుంది. నిజంగా పిల్లల యొక్క మనసు ఎలాంటిదంటే ఒక స్పాంజ్ లాంటిది నాగరాజు గారు. స్పాంజ్ దేన్ని ఈజీగా సక్ చేసుకుంటుంది, వెంటనే దీన్ని గ్రహించేస్తుంది. అలాగే వాళ్ళు కూడా మన బిహేవియర్ని సక్ చేసుకొని ఆ విధంగా గ్రహించేసుకొని వాళ్ళ రాంగ్గా డిజైన్ అయ్యే అవకాశం ఉంటుంది, ప్రోగ్రామింగ్ చేసుకుంటారు.
ఇన్స్టెంట్గా ప్రోగ్రామింగ్ చేసుకుంటారు, మైండ్లో.
ఇక్కడ ముఖ్యంగా ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే కొన్ని పాయింట్స్ నేను చెప్తాను. ఈ పాయింట్స్ మనకు తెలుసా? ఎస్ తెలుసు, అయినా మనం దీన్ని నెగ్లెక్ట్ చేస్తుంటాము. మొదటిది ఏంటంటే ప్రేమ సార్, లవ్.
పిల్లలు పేరెంట్స్ నుంచి ప్రేమను కోరుకుంటారు. ఇది ఎంత కామన్గా ఉంది వినటానికి. కానీ పేరెంట్స్ యొక్క బిజీ లైఫ్ వల్ల ఏం చేస్తున్నామంటే, నా పిల్లలకి కావాల్సిన ప్రతీదీ నేను సమకూర్చుతున్నాను కదా, వాళ్ళకి కావాల్సిన వస్తువులు ఇస్తున్నాను, ఫుడ్ ఇస్తున్నాను, బట్టలు ఇస్తున్నాను, స్కూల్ అరేంజ్ చేస్తున్నాను, ఫీజు ఇస్తున్నాను, వాళ్ళకి ప్రతీదీ ఇస్తున్నాను అంటే ఈ ప్రతీదిలో ఒకటి మిస్ అవుతుంది, అదే ప్రేమ. అంటే అఫెక్షన్. ఎంత అఫెక్షన్ ఉంది, ఎంత కనెక్షన్ ఉంది అక్కడ, ఎంత అఫెక్షన్ చూపించగలుగుతున్నాం అన్నది. ఇప్పుడు మన మాటల్లో చెప్పడం వేరండి, కాకుండా మన ప్రవర్తనలో ఉందా లేదా అన్నది కూడా చూస్తుంటారు కదా.
ట్రూ అన్న.
కదా ఎమోషన్,
లవ్ అంటే ఒక ఎమోషన్, ఎమోషన్ బట్ అది ఎంత ఎఫెక్టివ్గా అఫెక్షన్ తోటి చూపిస్తున్నాం అనేది
అఫెక్షన్తో చూపిస్తున్నాం అన్నది పిల్లలు గ్రహిస్తారు. అది రోజులు గడుస్తున్నా కొద్దీ నువ్వు ఎంత బిజీగా ఉన్నా కానీ ఏం మిస్ అవుతుందో వాళ్ళు తెలుసుకోగలుగుతారు. ఇది ఎలా ఏం చేయాలి చూడండి. పిల్లలు కోరుకునేది ఏంటంటే వారికి ఉన్న సమయంలో దగ్గర తీసుకోవాలి, దగ్గర కూర్చోపెట్టుకోగలగాలి, ఒళ్ళో కూర్చోపెట్టుకోగలగాలి, హక్ చేసుకోగలగాలి వాళ్ళని, వాళ్ళతో కొంచెం టైం స్పేర్ చేయాలి, వాళ్ళతో ముచ్చట్లు పెట్టాలి. ఎప్పుడైతే ఈ విధమైనటువంటి బిహేవియర్ వాళ్ళతో ఉంటుందో అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది ఈ ఎఫెక్షన్ ఉంది, ఈ ప్రేమ వాళ్ళకి కావాల్సింది దొరుకుతుంది అనేది. అక్కడ ఎమోషన్ ఫుల్ఫిల్ అవుతుంది అన్నమాట పాజిటివ్గా. ఇది ఒకటి మిస్ అవుతుంది చాలామంది విషయంలో కూడా. ఇది వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఒక పాయింట్. మరొక ఎక్స్పెక్టేషన్ ఏంటంటే టైం కోరుకుంటారు సార్. దేనికి టైం వాళ్ళు కోరుకుంటున్నారు అంటే స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళు ఏదో చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళు షేర్ చేసుకోవాలి. ఎవరితో షేర్ చేసుకోవాలి? డాడీతో చెప్పుకోవాలి, అమ్మతో చెప్పుకోవాలి. అమ్మ ఎక్కడో బిజీగా ఉంది, నాన్న ఎక్కడో బిజీగా ఉన్నారు. వాళ్ళు బిజీ ప్రొఫెషనల్ లైఫ్లో బిజీగా ఉండొచ్చు, మొబైల్ ఫోన్లో బిజీగా ఉండొచ్చు, ఇంకా ఆఫీస్ వర్క్ చేసుకుంటూ బిజీగా ఉండొచ్చు, ఎక్కడో వాళ్ళు బిజీగా ఉండొచ్చు. కానీ వీళ్ళకి సరైన సమయం కావాలి. దేనికోసమో వాళ్ళు ఏదో షేర్ చేసుకోవడానికి టైం కావాలంటున్నారు, కూర్చొని ముచ్చట్లు పెట్టుకోవడానికి టైం కావాలంటున్నారు, కలిసి ఆడుకోవడం కోసం టైం కోరుకుంటున్నారు. అక్కడ ఇక్కడ టైం లేదు, బిజీగా ఉన్నారు అని చెప్పేసి అనటం వల్ల ఇక్కడ కూడా గ్యాప్ వస్తుంది. పిల్లలు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది వాళ్ళకి ఇవ్వనప్పుడు వాళ్ళలో ఒక నెగిటివిటీ కూడా డెవలప్ అవుతుంది. మేము ఏదో మిస్ అవుతున్నాము, ఒక ఇన్ఫీరియారిటీ ఫీలింగ్ కూడా వాళ్ళ దగ్గర వస్తుంది. దీన్ని ఫుల్ఫిల్ చేయగలగాలి, సమయాన్ని ఇవ్వాలి, అది కూడా క్వాలిటీ టైం ఇవ్వగలగాలి. ఏదో వాళ్ళు మాట్లాడుతుంటే మన పనులు మనం చేసుకుంటూ కూర్చోవడం కాకుండా క్వాలిటీ టైం మిస్ చేస్తున్నాము, వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈ విషయాన్ని. తర్వాత మూడో పాయింట్ మనం చెప్పుకోవచ్చు నాగరాజు గారు, ప్రశాంతత కోరుకుంటున్నారు. మీరు అనొచ్చు ప్రశాంతత కోరుకోవడం ఏంటంటే చాలామంది ఇళ్లలో జరుగుతుంది ఏంటంటే పిల్లల ముందే తల్లిదండ్రులు గొడవ పడడము, తిట్టుకోవడము, ఇంకా చెప్పాలంటే కొట్టుకోవడం కూడా జరుగుతుంది. అసలు ఇలాంటప్పుడు అసలు పిల్లలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? మాకు మనశ్శాంతి కావాలి, మాకు ప్రశాంతత కావాలి, పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్ కావాలి, మేము ఆడుకునే ఎన్విరాన్మెంట్ క్రియేట్ అవ్వాలి, మేము ప్రశాంతంగా చదువుకునే ఎన్విరాన్మెంట్ కావాలి. ఇది వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్. అవి ఇవి చూడకుండా తల్లి తన ఎమోషన్లో తను, తండ్రి తన ఎమోషన్లో తను, ఒకళ్ళనొకళ్ళు నిందించుకోవడము, కొట్టుకోవడం, తిట్టుకోవడంలో పిల్లలు ఎంత డ్యామేజ్ అవుతున్నారు కూడా ఇక్కడ పట్టించుకోము. అంటే వీళ్ళిద్దరి వ్యవహారం వైఫ్ అండ్ హస్బెండ్ వ్యవహారం కాదు అది. ఈ ఇంపాక్ట్ డైరెక్ట్ ఇంపాక్ట్ ఎక్కడ చూపిస్తుంది? పిల్లల మీద చూపిస్తుంది. వీళ్ళు ఏం కోరుకుంటున్నారు? మనశ్శాంతి కోరుకున్నారు, ప్రశాంతత, గొడవ లేనటువంటి ప్రశాంతమైన ఎన్విరాన్మెంట్ కోరుకుంటున్నారు. దాదాపు చెప్పాలంటే ఒక పది ఫ్యామిలీస్లో సిక్స్ టు సెవెన్ ఫ్యామిలీస్లో ఇలాంటి సిచ్యువేషన్ ఉంటుంది. ఇది ఒక ఎక్స్పెక్టేషన్. మరొక ఫోర్త్ పాయింట్ చూసుకుంటే నాగరాజు గారు, చాలామంది పేరెంట్స్ పిల్లల విషయంలో వాళ్ళు ఈ డిసిషన్ తీసుకుంటాను, నాకు ఇది ఇష్టం అంటే అది కాదురా ఇది తీసుకో అని చెప్పేసి వీళ్ళ కోరికల్ని వాళ్ళ మీద రుద్దేస్తూ ఉంటారు. వీరి ఆలోచనలు పిల్లల మీద రుద్దేస్తుంటారు. పిల్లలు కోరుకుంటుందని అంటే స్వేచ్ఛ కోరుకున్నారు, ఫ్రీడమ్ కోరుకున్నారు. వాళ్ళ ఆలోచనలో ఫ్రీడమ్, వాళ్ళు డిసిషన్ మేకింగ్లో ఫ్రీడమ్, వాళ్ళు ఇది చాయిస్ వాళ్ళకి కావాలి అన్న ఆలోచనలో ఉన్నారు. మనం అనుకుంటామంటే పేరెంట్స్ అరే అది తప్పు కదా, తప్పు అయితే అయింది కదా, వాళ్ళు తప్పు చేసి నేర్చుకుంటే ఎంత బలంగా నేర్చుకుంటారు.
హ్మ్.
నువ్వు చెప్పడం వల్ల అరే నన్ను వద్దంటున్నారు, నన్ను ఆపేస్తున్నారు, నన్ను చేయనివ్వట్లేదు, నా ఇష్టానికి వాల్యూ లేదు అన్న ఫీలింగ్ బాగుందా? లేక వాళ్ళు చేసిన తర్వాత అది తప్పు, దానివల్ల రిజల్ట్స్ తక్కువగా ఉన్నాయని వాళ్ళు సెల్ఫ్ లెర్నింగ్ ఉంటే బాగుంటుందా? అక్కడ వాళ్ళు కోరుకుంటుంది ఏంటంటే మాకు ఒక స్వేచ్ఛ కావాలి, మా ఒపీనియన్స్లో స్వేచ్ఛ ఉండాలి, మా thinking, freedom of thought, freedom of opinion, freedom of choice వాళ్ళకి కావాలని కోరుకుంటున్నారు. అది ఇది పేరెంట్స్ ఇవ్వగలగాలి వాళ్ళకి. అక్కడే వాళ్ళ గ్రోత్ కూడా మొదలవుతుంది కదా, వాళ్ళ లెర్నింగ్ మొదలవుతుంది. తర్వాత నాగరాజు గారు, పిల్లలు ఏదైనా చదువు చదివే విషయంలో కానీ, యాక్టివిటీస్ విషయంలో కానీ వాళ్ళు చేసేటువంటి ప్రయత్నంలో వాళ్ళకి ప్రోత్సాహం కావాలి, ఎంకరేజ్మెంట్ కావాలి. పిల్లలు చదివేసుకుంటున్నారు కదా, పిల్లలు యాక్టివిటీ చేసేసుకుంటున్నారు కదా అని చెప్పేసి వాళ్ళని వదిలేయటం కాదు, వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. ఎవరు చేయాలి? పేరెంట్ చేయాలి. పేరెంట్ చేసే ఎంకరేజ్మెంట్ వేరే వాళ్ళు చేసే ఎంకరేజ్మెంట్ కన్నా చాలా బలంగా పనిచేస్తుంది. తండ్రి మాట్లాడుతున్నాడు, ఎస్ నువ్వు చాలా బాగా చేసావు, ఇంకా చెయ్యి, నువ్వు చేయగలుగుతావు అని చెప్పినప్పుడు ఆ motivation, ఆ ఇన్స్పిరేషన్ చాలా బలంగా ఉంటుంది. ఇది మిస్ అవుతుంది. ఎందుకు మిస్ అవుతుందంటే ఇతను తన బిజీ లైఫ్లో ఉండడం వల్ల, దాన్ని నెగ్లెక్ట్ చేయకపోవడం వల్ల ఆ ఎంకరేజ్మెంట్ అన్నది వాడు కోరుకుంటున్నారు. ఇంకొకటి, వాళ్ళు ఎప్పుడైనా ఒకళ్ళ హోంవర్క్ విషయంలో అయినా, అసైన్మెంట్స్ విషయంలో అయినా, లేక వాళ్ళు ఎక్కడైనా అచీవ్మెంట్ ఉందనుకోండి, దానికి అప్రిసియేషన్ కూడా కోరుకుంటున్నారు. పిల్లలకి వాళ్ళ గిఫ్ట్స్ ఇవ్వడమా, అప్రిషియేట్ చేయడమా, ఎప్పుడైతే వాళ్ళని అప్రిషియేట్ చేస్తామో వాళ్ళ కాన్ఫిడెన్స్ని బూస్ట్ చేస్తున్నట్టు మనం, అది వాళ్ళు రిక్వైర్మెంట్ అనమాట. ఎప్పుడైతే వాళ్ళని అప్రిషియేట్ చేయడం మొదలు పెడతామో అప్పుడు ఎస్ మా మమ్మల్ని గుర్తిస్తున్నారు, పేరెంట్స్ దగ్గర మా రికగ్నేషన్ ఉంది అని చెప్పేసి వాళ్ళు గ్రేట్ సాటిస్ఫాక్షన్ లెవెల్కి వాళ్ళకి వెళ్తారు. ఇది గ్రోత్ కోసం ఉపయోగపడుతుంది, మైండ్ సెట్ చాలా పాజిటివ్గా ముందుకెళ్తుంది. ఇంకో విషయం ఏంటంటే, ఎవరైనా పిల్లలు తప్పు చేస్తారు కదా నాగరాజు గారు, తప్పు చేయడం సహజం.
అవును.
అది ఆటల్లో కానివ్వండి, చదువుల్లో కానివ్వండి, ఎక్కడో మిస్టేక్ జరుగుతుంది. ఈ మిస్టేక్ జరిగినప్పుడు పేరెంట్స్కి చెప్పకుండా దాచిపెట్టుకునే ప్రయత్నమే పిల్లలు చేస్తుంటారు. ఎక్కడ తిడతారో, ఎక్కడ కొడతారో అన్న భయంలో. యాక్చువల్గా వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ఏంటి తెలుసా? తప్పు సహజమే కదా, దాన్ని యాక్సెప్ట్ చేయాలి పేరెంట్స్ అన్నట్లుగా ఉంటుంది. యాక్సెప్ట్ చేయాలి, తప్పు సహజం కదా. ఇప్పుడు నా పిల్లలు ఉన్నారు, ఏదైనా విషయంలో పెర్ఫార్మెన్స్ తగ్గింది, ఎగ్జామ్స్లో మంచిగా రాయలేదు, ఎక్కడో తప్పు చేసేసారు, ఏదో పడేసారు, పగల కొట్టేశారు, యాక్సెప్ట్ చేయాలి. పెద్ద తప్పు చేసేసారని క్రియేట్ చేయొద్దు. ఎప్పుడైతే వాళ్ళకి ఆ యాక్సెప్టెన్సీ ఇవ్వగలుగుతామో, వాళ్ళ ఎక్స్పెక్టేషన్ అది ఎప్పుడు ఎప్పుడైతే ఇవ్వగలుగుతామో వాళ్ళు ఓపెన్గా మన ముందు చెప్తారు. ఈరోజు చిన్న మిస్టేక్ చెప్తారు, రేపు పొరపాటున పెద్ద మిస్టేక్ జరిగినా కానీ చెప్పోతారు, ఓపెన్ అవుతారు. ఆ స్పేస్ మనం ఇవ్వగలగాలి. అది వాళ్ళ ఎక్స్పెక్టేషన్ కూడా ఆ విధంగా ఉంటుంది. ఓవరాల్గా చెప్పాలంటే అసలు పిల్లలతో సమయం ఇచ్చి వినాలి సార్. వాళ్ళ పెద్ద ఎక్స్పెక్టేషన్ ఏంటంటే, వాళ్ళు కోరుకునేది ఏంటంటే మమ్మల్ని మా పేరెంట్స్ వినాలి. ఏం వినాలి? రొటీన్లో వాళ్ళు జరిగేది చెప్పాలనుకుంటున్నారు. రొటీన్లో చెప్పడం, వినటం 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 అలవాటు అయితే రేపు తన సమస్యను కూడా షేర్ చేసుకుంటాడు, తన పెయిన్ని కూడా షేర్ చేసుకుంటాడు, తన హ్యాపీనెస్ కూడా షేర్ చేసుకుంటాడు. అవునా లేదా? ఈరోజు చూడండి ఎక్కడ గ్యాప్ వస్తుంది. చిన్నప్పుడు బాగానే ఉంది, ఓపెన్ అయిపోతున్నారు.
చిన్న వయసులో ఉన్నప్పుడు పిల్ల పేరెంట్స్ అన్ని విషయాలు షేర్ చేస్తుంటారు. పేరెంట్స్ వినటం ఎప్పుడైతే తగ్గిస్తారో పేరెంట్స్ పిల్లలు చెప్పడం తగ్గించేస్తారు. నిజంగా ఏ టైంలో అయితే పిల్లలు పేరెంట్స్ చెప్పుకోవాల్సిన సమయం వస్తుందో అప్పుడు వినే సిచ్యువేషన్లో పేరెంట్స్ ఉండకపోవడం వల్ల ఇక్కడ ఎవరికో చెప్పడము, ఏదో దాచివేయడము, మిస్టేక్ చేయడము, మిస్లీడ్ అయిపోవడం అనేది జరుగుతుంటుంది. కాబట్టి ఒక పెద్ద ఎక్స్పెక్టేషన్ పిల్లలది ఏంటంటే పేరెంట్స్ వినాలి. ఆ వినటం అన్నది కనుక పేరెంట్స్ కనుక అలవాటు చేసుకుంటే ఏజ్కి తగ్గట్టుగా ఒక ఏజ్లో మనం వాళ్ళ గైడ్గా ఉంటాం, ఒక ఏజ్లో ఫ్రెండ్లా ఉంటాం, ఫ్రెండ్లా వినగలగాలి. ఆ తర్వాత వాళ్ళు ఎంతైతే ఓపెన్ అవుతుంటారో వాళ్ళ సేఫ్టీ మన చేతుల్లో ఉంటుంది, వాళ్ళు కరెక్ట్గా గైడ్ చేయగలుగుతాం రైట్ టైంలో. సో ఈ ఎక్స్పెక్టేషన్స్ ఏవైతున్నాయో ఇవి రీచ్ అవ్వట్లేదు. ఎందుకు రీచ్ అవ్వట్లేదు అంటే ఇప్పుడు మనం చెప్పుకున్న అన్ని విషయాలు కూడా వెరీ కామన్గా దాన్ని గ్రాంటెడ్గా తీసుకుంటారు. దీన్ని ఇంప్లిమెంట్ చేసి చూడండి, రిజల్ట్స్ అద్భుతంగా ఉంటాయి. దీన్ని ఇంప్లిమెంట్ చేయకుండా నెగ్లెక్ట్ చేయండి, మీ పిల్లలు మీ చేతుల్లోంచి బయటికి వెళ్ళిపోతారు. రేపు అక్కడ ఎడిక్ట్ అయిపోయారు, ఇక్కడ ఎడిక్ట్ అయ్యారు, మిస్లీడ్ అయిపోయారు, మిస్గైడ్ అయిపోయారు, తప్పుడు స్నేహాలకు వెళ్ళిపోయారని రేపు మనమే తలపట్టుకుని బాధపడాల్సిన పరిస్థితి వస్తుంది. చేతులారా పేరెంట్సే తమ పిల్లల్ని చెడగొట్టిన వాళ్ళు అయిపోతారు, వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ మనం రీచ్ అవ్వకపోతే. నాగరాజు గారు, ఇవి వింటుంటే ఎలా అనిపిస్తుంది? వెరీ కామన్ పాయింట్స్ కదా అనిపిస్తుంది.
అవును.
కానీ ఈ కామన్ పాయింట్స్ నెగ్లెక్ట్ చేయడం మొదలు పెడితే ఒకరోజు ఓకే నడుస్తుంది, రెండు రోజులు నడుస్తుంది, ఇదే కంటిన్యూ అవుతుంటే పిల్లలు మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయడం మొదలు పెట్టేస్తారు. పేరెంట్స్ పిల్లల్ని నెగ్లెక్ట్ చేస్తే పిల్లలు పేరెంట్స్ నెగ్లెక్ట్ చేయడం మొదలు పెట్టేస్తారు. చివరికి వాళ్ళ బిహేవియరల్ చేంజెస్ వచ్చేస్తాయి, అటిట్యూడల్ చేంజెస్ వచ్చేస్తాయి, ఒక రకమైన సమస్య క్రియేట్ అయిపోతుంది, రాంగ్ డిసిషన్ తీసుకునే స్థాయికి వెళ్ళిపోతారు.
True sir. అంటే చాలామంది అనుకుంటుంటారు పేరెంట్స్, వాళ్ళకి నేను కూడా నా తరపు నుంచి చెప్పాలి అనుకునేది మాత్రం ఒకటే. ఇదంతా విన్న తర్వాత ఈ మాత్రం మాకు తెలియదు అనుకునేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఆహా, ఈ మాత్రం కూడా మనం టైం స్పెండ్ చేయట్లేదు వాళ్ళ మీద. ఈ ఐదు విషయాల మీద కూడా మనం టైం స్పెండ్ చేయట్లేదు. కొంతమంది అయితే మీరు ఇందాక చెప్పినట్లు వినటం అనేటువంటి దాని దగ్గర అసలు ఎవరూ టైం స్పెండ్ చేయట్లేదు.
అవును.
అందుకే కదా పిల్లల బిహేవియర్లో సడన్గా పిల్లోడు ఎదురు తిరిగినప్పుడు అనిపిస్తే నేను పెంచాను ఈడేంటి ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అనుకుంటుంటారు. కానీ ఆ బిహేవియర్ ఎక్కడి నుంచి వచ్చింది?
అవును.
ఈ ఐదు విషయాలు చేయకపోవటం, అంటే వినకపోవటం వల్ల వచ్చేటువంటి సమస్యలు. వాళ్ళు ఏం చెప్తున్నారో మనం రిసీవ్ చేసుకోలేకపోతే, మీరు ఇందాక ఒక స్పాంజ్ ఎగ్జాంపుల్ తీసుకొచ్చి చెప్పారు, చాలా ఇన్స్టెంట్గా వాళ్ళ బ్రెయిన్లో ప్రోగ్రామింగ్ అయిపోద్దండి.
అవును.
చాలా షార్ప్ ఉంటారు వాళ్ళు, చాలా షార్ప్ ఉంటారు. ఏదున్నా సరే తీసేసుకోగలుగుతారు.
అవును.
ఒక నెగిటివ్ని కూడా తీసుకోలేరు, ఒక పాజిటివ్ ఉంటే కూడా దాన్ని అంతే ఎగ్జైట్మెంట్ తోటి మన దగ్గరకు వచ్చి ఎంజాయ్ చేస్తారు. అలాంటిది మనం నెగ్లెక్ట్ చేస్తే ఒకరోజు చూస్తారు, రెండు రోజులు చూస్తారు, అదే కన్సిస్టెన్సీ పెరుగుతుందని అంటే డెఫినెట్గా దాని ఇంపాక్ట్ ఉంటుంది. దాని కాన్సిక్వెన్సెస్ కూడా చాలా దారుణంగా ఉంటాయి.
ఇంపాక్ట్ కాన్సిక్వెన్సెస్ ఎలా ఉండొచ్చు అంటే నాగరాజు గారు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు కోరుకుంటుంది లవ్ అండ్ ఎఫెక్షన్ కోరుకుంటున్నారు, పేరెంట్స్ నుంచి దొరకట్లేదు, బయట వెతుక్కుంటారు. అవునా లేదా? ఇక్కడ ఏదైతే దొరకట్లేదో బయట వెతుక్కుంటారు. మీరు వినాలి, మీరు వినట్లేదు, బయట వెతుక్కుంటారు, వినే వ్యక్తిని వెతుక్కుంటారు.
నువ్వు సమయం ఇవ్వట్లేదు, సమయం ఇచ్చే వ్యక్తిని వెతుక్కుంటారు. రేపు చెప్పినా కానీ మనం వాళ్ళు అర్థం చేసుకునే సిచ్యువేషన్ ఉండదు, చేయి జారిపోయే సిచ్యువేషన్ వచ్చేస్తుంది.
డెఫినెట్గా సార్, డెఫినెట్గా.
కాన్సిక్వెన్స్ చాలా బ్యాడ్గా ఉంటాయి
ఇంట్లో మదర్ వినలేదంటే ఫాదర్ దగ్గరకు వస్తారు. ఫాదర్ కూడా వినట్లేదు అనుకున్నప్పుడు ఇంట్లో ఎవరైనా చుట్టాలు వస్తే బాగుంటుంది అనుకుంటారు వాళ్ళు.
అనుకుంటారు.
లేదంటే వాళ్ళ ఫ్రెండ్స్ని మన ఇంటికి పిలవండి అని చెప్పేసి చెప్పేస్తారు. అక్కడ ఏంటి, మనల్ని వదిలేసి వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నట్లు.
ఎగ్జాక్ట్లీ
ఇది ప్రతి పేరెంట్ ఎక్స్పెక్ట్ చేసేదే. కావాలంటే మీ పిల్లలు మిమ్మల్ని కాకుండా వేరే వాళ్ళని ఇంటికి ఆహ్వానిస్తున్నారు అని అంటే జస్ట్ ఇమాజిన్ మీరు ఎంత తెలియకుండా ఎంత నెగ్లెక్ట్ చేస్తున్నారు అనేటువంటిది. ట్రూ సార్, ఇది నిజంగా.
ఎగ్జాక్ట్లీ.
Thank you అన్న, thank you so much Shafi sir.
Thank you అండి.